Hi friends, welcome to Midhun Ongole Bulls. Friends friends Y S R Kadapa జిల్లా పెండ్లిమర్రి మండలం ఏర్ల పాడు గ్రామంలో నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని సాధించిన వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు. రెండు వేల అడుగుల దూరాన్ని లాగి ఇంకా సం ఒకటిన్నర నిమిషం సమయం మిగిలించుకొని మొదటి బహుమతి లక్ష రూపాయలు కైవసం చేసుకున్నారండి, రెండు వేల అడుగుల దూరాన్ని లాగి. అలాగే సీనియర్ విభాగంలో మొట్టమొదటిసారి దిగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నవారు కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు అడుగుల పంతొమ్మిది వందల ఎనభై ఏడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు, ఎనభై వేల రూపాయలు. అలాగే సీనియర్స్ విభాగంలో మూడో బహుమతి సాధించినటువంటి వారు ఎంసీఆర్ బుల్స్ మార్తల చంద్ర ఓబుల్రెడ్డి గారు, చౌటపల్లె వారు మూడో బహుమతిని సాధించడం జరిగింది. ఆ యొక్క మూడో బహుమతి విజేత మూడో బహుమతిగా అరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. అలాగే నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు నాలుగో బహుమతిగా నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క జత లాగిన దూరం పదహైదు వందల తొంభై ఐదు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని, అలాగే కన్సలేషన్ బహుమతిగా ఎనిమిది వేలు కె రమేష్ గారు గార్లదిన్నె వారికి కన్సలేషన్ బహుమతి ఎనిమిది వేలు కూడా ఇవ్వడం జరిగిందండి. ఈరోజు జరిగినటువంటి సీనియర్స్ విభాగంలో విజేతలు. Thank you friends, thank you for watching, thank you.